ఒంటరి మహిళ, ఇల్లు మొత్తం నిండిపోయింది. కరెంట్ షాక్ కొడితే ఇక్కడ పరిస్థితి ఏంటి? చచ్చిపోతే. కనీసం ఇక్కడ ఉన్న పంచాయతీ కానీ ఎంపీడీఓ కానీ వీళ్ళు ఎవరు రాకుండా ఈవిడికి సహకరించకుండా ఇల్లు అంతా మునిగిపోయి ఈవిడ ఎంత బాధపడినా కనీసం అధికారులు ఇప్పటికి రాలేదట. ఇప్పుడు నేను ఫోన్ చేశాను ఎంపీడీఓ గారికి, దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఇబ్బందులు ఉన్నా పనిచేయమని చెప్పారు అధికారులకి. ఎంత నిర్లక్ష్యం అయితే మటుగా ఇక్కడ ఉన్న పంచాయతీ వాళ్ళకి కానీ ఎంపీడీఓ కానీ అలాగే దీనికి సంబంధించిన అధికారులందరూ కూడా వేరే యాక్షన్ ఉంటుంది. ఇది ఆల్రెడీ మీ పార్టీ పంపించడం జరుగుతుంది. ఈవిడ చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చింది పంచాయతీ ఆఫీస్కి, కానీ పట్టించుకోకపోవడం చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇందులో కరెంట్ ఉంది, ఏమైనా షాక్ కొడితే చచ్చిపోతారు ఇక్కడ. ఆవిడ ఇప్పుడు ఎన్ని రోజులు పెట్టాము నువ్వు? ఎన్ని రోజులు?
3 మాసాలు.
3 నెలలు పెట్టి ఈవిడ ఇబ్బంది పడితే పంచాయతీ వ్యవస్థ ఏం చేస్తుంది? వీళ్ళకి వెంటనే యాక్షన్ ఉంటుంది తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి వేరేగా ఖర్చు చెప్తాం పార్టీ తరఫున. ఎందుకంటే నాకే బాధ అనిపిస్తుంది అది చూస్తే. మరి ఈ మూడు ఎలా పడుకుంటుంది, ఎలా ఉంటుంది కూడా మనకు తెలియదు. ఇది చాలా బాధాకరం. దీని మీద అన్ని యాక్షన్ తీసుకోవాలి పంచాయతీ వాళ్ళు. ఈ నీరు తోలించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని జనసేన పార్టీ చేస్తుంది.